ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో రోజా గారు మాట్లాడుతూ, తొలి రౌండ్లో తనకు బాగా కలిసి వచ్చే వడమాలపేట ఓట్లు లెక్కిస్తారని, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటి ప్రాంతమని, అయితే అక్కడే ప్రత్యర్థికి అంటే తెలుగుదేశం పార్టీకి మూడు వేల మెజార్టీ రావడం చూసి తాను షాక్ తిన్నాను, దీంతోనే ఎన్నికలు సక్రమంగా జరగలేదని, ఈవీఎంలలో ఏదో చేశారని అర్థమై తాను కౌంటింగ్ కేంద్రం నుంచి వెళ్ళిపోయినట్లు రోజా గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదే నియోజకవర్గంలో దివంగత తెలుగుదేశం పార్టీ నేత, సీనియర్ నేత గాలి ముద్దుకృష్ణమనాయుడు ఆయన పోటీ చేసేటప్పుడు కూడా రెండు లేదా మూడు వేల ఓట్లతోనే గెలిచిన చోట ఆయన కుమారుడు ఏమీ లేని వ్యక్తి, అతను మాత్రం నలభై వేల మెజారిటీతో ఎలా గెలుస్తాడు? మరి ఇక్కడ ఆశ్చర్యకరంగా లేరా? అంత సీనియర్ నాయకుడు అంటే తన తండ్రి ముద్దుకృష్ణమనాయుడే రెండు మూడు వేల ఓట్లతో గెలిచాడు. కానీ ఇతను ఎప్పుడు కూడా నియోజకవర్గంలో కనిపించని వ్యక్తి, ఎప్పుడూ కూడా నియోజకవర్గం వైపు చూసిన దాఖలాలు లేవు. అటువంటి వ్యక్తికి ఈ ఎన్నికల్లో నలభై వేల మెజారిటీ రావడం ఏంటి అని చెప్పేసి కూడా ప్రశ్నార్థకంగా అనేక అనుమానాలతో రోజా గారు చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఎందుకంటే తన తండ్రికే అంత మెజారిటీ రానప్పుడు ఇతనికి నలభై వేల మెజారిటీ ఎలా వచ్చింది, ఎలా గెలుస్తాడు అనేసి రోజా గారు ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. అంటే ఒక్క నగర నియోజకవర్గం అనేసే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ జరిగినటువంటి పరిస్థితి ఇదే. అదేవిధంగా రీసెంట్గా మహారాష్ట్రలో కూడా ఏదో జరిగిందని చెప్పేసి చాలామంది నాయకులు కూడా చెప్తున్నారు.